YouTuber Bigg Boss fame Shanmukh అతడి అన్న సంపత్ ఆగడాలు ఒక్కొక్కటిగా బయటకొస్తున్నాయి. రెండు వేల పదహారులో థిక్ షేక్ ఫ్రాంచైజ్ పేరుతో ఓ యువతి దగ్గర నుంచి ఇరవై లక్షలు తీసుకుని మోసం చేశాడు సంపత్. క్లాస్మేట్ అయిన యువతికి మాయమాటలు చెప్పి సంపత్ ఇరవై లక్షలు కాజేశాడు. మోసపోయానని తెలుసుకున్న యువతి డబ్బులు తిరిగిచ్చేయాలని అడిగితే బ్లాక్మెయిల్ చేశాడు. ఓ యువతితో నిశ్చితార్థం చేసుకుని ఆరు రోజుల్లో పెళ్లి ఉందనగా మరో యువతి డాక్టర్ దివ్యను పెళ్లి చేసుకున్నాడు. సంపత్కు అప్పటికే నిశ్చితార్థమైందన్న విషయం తెలియక మోసపోయింది అమ్మాయి. ముంబైలోనూ సంపత్ ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. కొన్నేళ్లుగా సంపత్ సోదరుడు షణ్ముఖ్ వారి ఫ్లాట్లోనే గంజాయి సేవిస్తున్నాడన్న అనుమానాలున్నాయి. షార్ట్ ఫిలిమ్స్ లో అవకాశాలు ఇప్పిస్తానని షణ్ముఖ్ పలువురు అమ్మాయిలను మోసం చేశాడని గుర్తించారు పోలీసులు. షణ్ముఖ్ సోదరుల ఆగడాలపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి రవి అందిస్తారు.
YouTuber Bigg Boss fame Shanmukh తో పాటు షణ్ముఖ్ అన్న సంపత్ వినయ్ ఆగడాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి వస్తున్నాయి. మొన్న నార్సింగ్ పిఎస్ లో షణ్ముఖ్ తో పాటు షణ్ముఖ్ అన్న సంపత్ వినయ్ల పైన కేసు నమోదైంది. ఒక మహిళను పెళ్లి చేసుకుంటాను అని నమ్మించి ఆరు రోజుల్లో వివాహం ఉండగా మరొక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఆ విషయం తెలిసినటువంటి యువతి నార్సింగ్ పిఎస్ లో కంప్లైంట్ ఇచ్చింది సంపత్ వినయ్ పైన. సంపత్ వినయ్ కోసం గాలిస్తున్నటువంటి పోలీసులకు తన ఫ్లాట్కి వెళ్లి సెర్చ్ చేసి చూడగా వాళ్ళ తమ్ముడు యూట్యూబ్ స్టార్ అయినటువంటి బిగ్ బాస్ ఫేమ్ షణ్ముఖ్ గంజాయితో పట్టుబడ్డాడు. దీంతో ఇద్దరిపైన కేసులు నమోదు చేశారు. షణ్ముఖ్ ఫార్టీ వన్ సిఆర్పిసి కింద నోటీస్ ఇచ్చి వదిలేశారు. ఆ తర్వాత మహిళను మోసం చేసినటువంటి కేసులో సంపత్ వినయ్ పైన కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు జరుపుతున్నారు. దీంతో బాధిత మహిళకు చాలా మంది కాల్స్ చేస్తా ఉన్నారు. నన్ను కూడా మోసం చేశాడు అని చెప్పి కొంతమంది బాధితులు అమ్మాయిని ఆశ్రయిస్తున్నారు. మరికొందరు నార్సింగ్ పోలీస్ స్టేషన్ ను కూడా ఆశ్రయిస్తున్నారు. షణ్ముఖ్ తో పాటు షణ్ముఖ్ అన్న సంపత్ వినయ్ కూడా తమకు షార్ట్ ఫిలిమ్స్ లో అవకాశాలు ఇప్పిస్తామని చెప్పి డబ్బులు తీసుకున్నాడు అని చెప్పి కూడా కొంతమంది యువతులు ఆరోపిస్తున్నారు. మరొక వైపు ఒక బిజినెస్ లో పెట్టుబడి పెట్టండి అని చెప్పి థిక్ షేక్ మిల్క్ ఫ్యాక్టరీ అని చెప్పి దానిలో పెట్టుబడి పెడితే మీకు ఎక్కువ లాభాలు వస్తాయని చెప్పి ఆశ చూపి ఒక మహిళ నుంచి ఇరవై లక్షల రూపాయల వరకు కూడా పెట్టుబడి పెట్టించినట్లుగా తెలుస్తుంది సంపత్ వినయ్ అనే వ్యక్తి. ఆ తర్వాత కేవలం నెలకు ఏడు వేల రూపాయలు మాత్రమే లాభంగా ఇస్తూ మొత్తం ఇరవై లక్షల రూపాయలకు కాజేసే ప్రయత్నం చేశాడు సంపత్ వినయ్. దీంతో ఆ మహిళ కూడా నార్సింగ్ పోలీస్ స్టేషన్ ఆశ్రయించింది, కేసు నమోదు చేయబోతోంది. మరోవైపు సంపత్ వినయ్ ఇట్లా చాలా మందితో షార్ట్ ఫిలిమ్స్ లో అవకాశాలు ఇప్పిస్తానని చెప్పి డబ్బులు తీసుకోవడం, లేకపోతే పెట్టుబడుల పేరుతోన డబ్బులు తీసుకోవడం, కొంతమంది యువతులను నమ్మించి మోసం చేశాడు అనేటటువంటి కేసులు కూడా నమోదవుతా ఉన్నాయి. మరోవైపు షణ్ముఖ్ కూడా ఇదే తరహాలో ఇన్స్టాగ్రామ్ లో కానీ లేకపోతే సోషల్ మీడియాలో పరిచయం అయినటువంటి యువతులకు తనతో పాటు షార్ట్ ఫిలిమ్స్ లో నటించేటటువంటి అవకాశాన్ని ఇస్తానని చెప్పి యువతుల నుంచి డబ్బులు కూడా తీసుకున్నట్లు ఆరోపణలు వస్తున్నాయి. కొంతమంది యువతులు కూడా ఆరోపిస్తున్నారు. ఇప్పటి వరకు అయితే కేవలం ఆ బాధిత మహిళ ఎవరైతే ఉన్నారో పెళ్లి చేసుకుంటానని చెప్పి ఆల్రెడీ ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత కూడా మోసపోయినటువంటి వైజాగ్కి చెందినటువంటి డాక్టర్ ఉందో తను ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు సంపత్ వినయ్ పైన కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తా ఉన్నారు. మరి అదే క్రమంలో గంజాయితో పట్టుబడినటువంటి షణ్ముఖ్ పైన కూడా దర్యాప్తు చేస్తా ఉన్నారు. ఆల్రెడీ షణ్ముఖ్ గంజాయి తీసుకుంటాడు అని చెప్పి వైద్య పరీక్షల్లో కూడా తేలడంతో షణ్ముఖ్ పైన కూడా పోలీసులు దర్యాప్తు జరుపుతా ఉన్నారు. ఇప్పటికే నోటీస్ ఇచ్చి కూడా పంపించారు. మరి ఇప్పుడు కొత్తగా బాధితులు చాలా మంది షార్ట్ ఫిలిమ్స్ లో అవకాశాలు అని చెప్పి, లేకపోతే పెట్టుబడుల పేరుతోన తమతో డబ్బులు తీసుకున్నాడని చెప్పి కొంతమంది బాధితులు పోలీస్ స్టేషన్ ను ఆశ్రయిస్తున్నారు. కాబట్టి మరి వీటిపైన కూడా పోలీసులు కేసు నమోదు చేశారా లేదా అనేది ఇంకా తెలియాల్సి ఉంది. మరి ఇలాంటి బాధితులు ఎంతో మంది ఉండొచ్చు. ఎందుకంటే షణ్ముఖ్ యూట్యూబ్ సూపర్ స్టార్ గా కూడా తనకు తాను ప్రచారం చేసుకుంటాడు. యూట్యూబ్ లో తనకు నటించేటటువంటి షార్ట్ ఫిలిం లో అవకాశాల ద్వారానే బిగ్ బాస్ లో కూడా అవకాశం సంపాదించాడు. బిగ్ బాస్ నుంచి ఫేమ్ అయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత షణ్ముఖ్ క్రేజ్ కూడా మారిపోయింది. దీన్ని అవకాశంగా చూయించుకొని యూట్యూబ్ లో కానీ లేకపోతే తను నటించేటటువంటి షార్ట్ ఫిలిమ్స్ లో అవకాశాలు ఇప్పిస్తానని చెప్పి కొంతమంది యువతులను మోసం చేసినట్లుగా కూడా తెలుస్తుంది. దీంతో అటు షణ్ముఖ్ తో పాటు షణ్ముఖ్ అన్న సంపత్ వినయ్ల ఆగడాలు ఒక్కొక్కటిగా